దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండ 16 అధ్యాయంలో దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో ధ్యానం చేసుకుందాం. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఐగుప్తులను బయలుదేరి సీను అరణ్యములకు వచ్చిరి. షూర్ అరణ్యం దాటారు. అక్కడ మారాని మధురంగా మార్చబడి ఆ నీళ్లు మధురంలో అయిన తర్వాత నీళ్లు తాగి మళ్ళా సీను అరణ్యంలోనికి వచ్చారు. అయితే దేవుడు అక్కడ ఫస్ట్ వార్నింగ్ ఇచ్చేశాడు క్రైస్తవులకు, ఫస్ట్ వార్నింగ్ ఇచ్చాడు ఇశ్రాయేలు ప్రజలకు, ఫస్ట్ వార్నింగ్ ఇచ్చాడు దేవుని బిడ్డలకు. ఆ వార్నింగ్ అది వార్నింగ్గానే మనం గమనించాలి. అయితే అది అన్ని తర్వాత కూడా అరణ్యం అలా మారింది. సీను అరణ్యంలోకి వచ్చారు. అరణ్యంలోకి వచ్చిన తర్వాత మళ్ళా సనగడం మొదలు పెడుతున్నారు. ఏటి మోషే, మాకు ఇక్కడ తిండి లేదు, తెప్పులు లేదు, ఏటి ఇక్కడ అసలు మాకు ఏటి ఆహారం లేదు, ఒక మాంసం ముక్క లేదు, ఒక చేపలు లేవు, ఏమి లేవయ్యా అనేసి అంటే అప్పుడు మోషే అంటున్నాడు, మీరు బాగా గాబరా పడద్దు, మీరు తొందరపడద్దు, నేను ఆకాశం నుండి మీకు ఆహారమును కురిపించదును. ఆకాశం నుంచి నేను ఆహారాన్ని కురిపిస్తాను. ఎందుకంటే మోషే అడుగుతున్నాడు, ప్రభువా ఇన్ని లక్షల మంది ఉన్నారు కదా, మరి ఇంచుమించుగా 6 లక్షల కాల్బలము, చంటి పిల్లలు, మరి 18 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు, వృద్ధులు, ముసలి వాళ్ళు కాకుండా ఎంతమందికి ఆహారము, వీళ్ళతో పాటు పశువులకు ఆహారము, మరి వాళ్ళ తాలూకు మొత్తం అందరూ 30 లక్షల మంది జనాభా కలిగినటువంటి ఇశ్రాయేలు ప్రజలకు ఆహారం కావాలి. ప్రభు వాళ్ళు అడుగుతున్నారు, ప్రభు వాళ్ళు సనుగుతున్నారే, మరి వాళ్ళకి ఆహారం కావాలంటే ప్రభు వారు అంటున్నారు, నేను పరీక్షించిస్తున్నాను వాళ్ళ సహనాన్ని నేను చూస్తున్నాను, వాళ్ళు నా మీద ఎంత ఆధారపడతారని చూస్తూ ఉన్నాను, అందుచేతనే వాళ్ళు పరీక్షించినట్లు వాళ్ళు నేను పరీక్షిస్తాను. కాబట్టి నువ్వు వెళ్ళి చెప్పు, ఆకాశం నుంచి ఆహారాన్ని కురిపిస్తాను, ఏ పూట కాపోటే ఏ రోజుకి ఆ రోజే బత్యం కూడబెట్టుకొని ఉంచుకోమని చెప్పు అనేసి అంటే ఆయన సరే అని చెప్పేసి మోషే వెళ్ళి ప్రజలకు చెప్తాడు. ప్రజలందరూ కూడా ఆకాశం నుంచి మన్నాను కురిపించి, పూరేలు కురిపించి దానిని మంచు వేసినప్పుడు అవి తెల్లటి కొత్తిమీర గింజల వలె ఉంటాయి. అవన్నీ కూడా చాలామంది రేపటి కొరకు దాచుకుంటుంటే అవి కుళ్ళిపోతూ ఉంటాయి. తక్కువ కూర్చుకున్న తక్కువ కాలేదు, ఎక్కువ కూర్చుకున్న వాడికి వాడు మిగలలేదు. ఏనాటి బతిమానాడు కూర్చుకోనరా అంటే చాలామంది ఆశపడి ఇంకెక్కువగా కూర్చుకుంటూ ఉన్నారు, రేపటికి ఎల్లుండి అని చెప్పేసి. ప్రభువారు అంటారు, ఏ పూట వచ్చి ఆ పూటే మీకు ఇస్తాను, ఆ పూట మీరు కూర్చుకోండి. ఆకాశం నుంచి ఇంతమంది జనాభాకి కూడా మన్నాను కురిపించి తింటూ ఉన్నారు. అది బయట దొరకదు ఇంకా అది. అయితే ఆయన అంటున్నాడు, ప్రజలందరూ కూడా కూర్చుకున్నటకు ఒక చోట నిలిచి కూర్చుకున్నట్టుకు వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ప్రతివాడు తన చోట నిలిచి. అయితే ఇంకా అంటున్నాడు కదా, ఆ రీతిగా కనాను దేశపు పొలిమేరలు చేరే వరకు కూడా ఈ మన్నాను, ఆహారాన్ని తింటూనే ఉన్నారు. చూడండి, దేవుడు ఎలా పోషిస్తున్నాడో. దేవుడు తన పరిచర్య పిలిచినప్పుడు సేవకులనే కానీ, విశ్వాసులనే కానీ, ప్రజలనే కానీ ఎవరిని పిలిచినప్పటికీ కూడా పిలిచిన వాడు పోషించక మానడు, పిలిచిన వాడు పోషించక మానడు. ఆయన్ని స్తుతించుకుంటూ వెళ్ళిపోతే చాలు. దేవుడు అగో వాళ్ళు పరీక్షిస్తాను నేను ఆహారం ఇవ్వలేక కాదు. అప్పుడు దేవుణ్ణి అడిగినప్పుడు ఆకాశం నుంచి పూరేళ్లను, ఆకాశం నుంచి మంచును కురిపించి అవన్నిటిని కూడా ఎగిరిపోయినట్టు చేసి ఒక మంచి మన్నాను తయారు చేశాడు ప్రభు. వాళ్ళందరూ కూడా కూర్చుకొని వండనటువంటి కూడు, వండని కూడు, వడ్డించని కూడు, ఎవరిది వాళ్ళకే వాళ్ళ యొక్క మరి పల్లెలతో, వాళ్ళ యొక్క గమిరలతో, వాళ్ళ పాత్రలతో ఎత్తుకొని వాళ్ళు తినటమే. ఏ పూట కా పూట తింటూ చాలా అద్భుతంగా దేవుడు వాళ్ళు పోషించాడు. 40 సంవత్సరాలు తిరిగారండి. 40 సంవత్సరాలు పోషించాడు దేవుడు ఆ రోజు. అయినప్పటికీ కూడా ప్రజలు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు, తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు. అయితే వాళ్ళు ఆ యొక్క సీను అరణ్యంలో నుంచి రెఫీదీములోనికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి నీళ్లు కావాల్సి వచ్చాయి. నీళ్లు కావాల్సి వస్తే మళ్ళా ప్రజలు అడుగుతున్నారు, మోషే మోషే మాకు నీళ్లు లేవయ్యా, దప్పికతో చచ్చిపోతున్నాం మేము అని, ఇదెందుకు మమ్మల్ని ఇక్కడ తీసుకొని వచ్చావు? ప్రతిదానికి కూడా మోషేని అంటున్నారు, ఎందుకు తీసుకొని వచ్చావు, ఎందుకు నడిపించావు దేవుని? ఇదే మాట ఈ నేటి ప్రజలు కూడా అడుగుతూ ఉన్నారు. ఎవరినైనా ప్రభు నడిపిస్తే ఎందుకయ్యా నడిపించావు దేవుని సన్నిధికి, ఎందుకు నువ్వు దేవుని మాటలు మాకు చెప్పావు, మమ్మల్ని నడిపించిన వాడివి, రప్పించిన వాడివి, ఏటి రోగాలు, ఏటి వ్యాధులు, ఏటి బాధలు, ఏటి సంకటాలు, ఏటి అప్పులు, ఏటి అసమాధానంతో ఉన్నావు ఏంటయ్యా అనేసి ఈరోజు సేవకులను, నడిపించినటువంటి బిడ్డలను, సంఘ పెద్దలను ఈ లోకంలో ఉన్న మనుషులు అడుగుతూ ఉన్నారు. అయితే మోషే దగ్గరికి కూడా వచ్చి ఆనాడు ఇదే ప్రశ్న వేశారు, ఎందుకు తీసుకొని వచ్చావయ్యా మమ్మల్ని, ఎందుకు తీసుకొని వచ్చావయ్యా అంటే, అప్పుడు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉన్నప్పుడు మోషే అంటున్నాడుగో, హోరేబు కొండ మీదకు నేను వస్తాను, నీ ఎదురుగా నిలబడతాను, ఆ బండను నువ్వు కొట్టు, హోరేబు కొండ మీద బండ మీద నేను నిలబడతాను, నువ్వు అక్కడ కూర్చో కొట్టు, నేను నీళ్ళు ఇస్తాను, ఆ నీళ్లు ప్రవహిస్తా, నీళ్లు తాగుతారు అంటే దేవుడే ఆ బండ మీద నిలబడినప్పుడు మోషే తన చెయ్యి ఎత్తినప్పుడు, తన చెయ్యి ఎత్తు కొట్టినప్పుడు ఆ నీళ్ళన్నీ కూడా వచ్చి ఓ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా క్షేమముగా తాగినట్టు చూస్తూ ఉన్నాం. చూడండి దేవుని ప్రజలారా, దేవుడు పరీక్షిస్తూ ఉంటున్నాడు. దేవుడు నిన్ను శోధిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు, పరిశోధిస్తూ ఉంటాడు. యోబుని పరిశోధించాడు, అబ్రహామును పరిశోధించాడు తన కుమారుని బలిగా ఇవ్వమని. అయితే ఈరోజు నిన్ను కూడా పరిశోధిస్తున్నాడేమో. నువ్వు తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దు, తొందరపాటు వెళ్ళొద్దు, లోకంలోనికి వెళ్ళొద్దు నువ్వు. అయితే ఇశ్రాయేలు ప్రజలు కూడా అలా వెళ్ళిపోతారని చెప్పేసి వాళ్ళు పరీక్షిస్తూ పరీక్షిస్తూ వాళ్ళకి ఏ పూటకు ఆ పూట అనుదిన ఆహారం ఇస్తూ ఉన్నాడు. అయితే వాళ్ళు ఈ రెఫీదీము దాటిన తర్వాత అమాలేకీయులు వచ్చారు. యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఆయన మరి మోషే యెహోషువతో అంటున్నాడు, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలువెళ్ళు, అమాలేకీయులతో యుద్ధం చేయు. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరము మీద నిలిచేదను. నేను దేవుని కర్రను పట్టుకుని కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తాను. ఇదిగో దేవుని కర్ర, ఇదిగో దేవుని కర్ర, ఈ దేవుని కర్రను పట్టుకొని నేను ఏకాంతముగా ప్రార్థన చేస్తాను. మీ కొరకు విజయం కొరకు ప్రార్థన చేస్తాను. శత్రువులందరూ కూడా మీరు పడిపోతారు. అయితే ఈ అమాలేకీయులు పెట్టినటువంటి సమస్యలకు రెఫీదీములో దాటి వచ్చిన తర్వాత అమాలేకీయులు ఇశ్రాయేలు ప్రజల మీదకి దాడి చేసినప్పుడు మోషే తన చెయ్యి ఎత్తినప్పుడు విజయం వచ్చేది. చెయ్యి బరువెక్కి దించినప్పుడు అమాలేకీయులు గెలుస్తూ ఉండేవారు. అప్పుడు ఒక ఇద్దరు యవ్వనులు తీసుకుని వాళ్ళిద్దరిని కూడా బలమైనటువంటి వాళ్ళు తీసుకుని వాళ్ళ భుజాల మీద చేయి వేసి నిలబడినప్పుడు విజయము ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఇచ్చాడు. అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో అమాలేకీయుల పేరు ఆకాశము కింద ఉండకుండా బొత్తిగా తుడిచివేస్తాను. చూడండి, అది ఈ మాట గ్రంథంలో రాసుకో మోషే, యెహోషువతో చెప్పు. నిజమే, ఈరోజు దేవునికి శత్రువులుగా నిలబడిన మనుషులు, దేవునికి విరోధంగా నిలబడిన మనుషులు, దేవునికి వ్యతిరేకంగా ఉన్నటువంటి మనుషులు ఎవరైతే ఉంటారో దేవుడు అంటున్నాడు, వాళ్ళని తుడిచి వేస్తాను, వాళ్ళని తుడిచి వేస్తాను అంటున్నాడు దేవుడు. వాళ్ళ కుటుంబాలతో తుడిచి వేస్తాను, వాళ్ళ బిడ్డలతో తుడిచి వేస్తాను, వాళ్ళు లేకుండా చేస్తాను అంటున్నాడు ప్రభు. అయితే ఆ దారిలోనికి నువ్వు వెళ్ళొద్దు ప్రియమైన సహోదరుడా. దేవుని బిడ్డల మీదకి విరోధంగా రావద్దు. దేవుని బిడ్డల మీద విరోధంగా వచ్చినటువంటి ఆ యొక్క అమాలేకీయుల మీద విజయం వచ్చి అనేక మంది నశించిపోయి చనిపోయారు. అందుచేత అక్కడ ఒక బలిపీఠం కట్టాడు. మరి మోషే దాని పేరు యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. చూడండి, దేవుడు ఎన్ని కార్యాలు చేస్తూ ఉన్నాడు. షూరు అరణ్యంలోనికి ఇంట్లో నుంచి సీను అరణ్యంలోనికి వచ్చారు. అక్కడ మారాను మధురంగా మార్చాడు. సీను అరణ్యంలో మన్నానిచ్చాడు. రెఫీదీంలో హోరేబు కొండ మీద నిలబడి వాటర్ ఇచ్చాడు, తాగడానికి నీళ్ళు ఇచ్చాడు. 40 సంవత్సరాలు ప్రయాణం చేస్తూ చేస్తూ ఉన్నారండి. యాక్చువల్గా 40 దినాల్లో వెళ్ళాలి, వాళ్ళ మనసులు ఎలా మారుతాయేమో అని చెప్పేసి, వాళ్ళు ఎంతవరకు ఉంటారని చెప్పేసి ఆలస్యం చేస్తూ నడిపిస్తూ ఉన్నాడు. ఈరోజు నిన్ను కూడా ఆయన పరీక్షిస్తున్నాడు. ఆయన పరీక్షలోనే ఉన్నావు. ఆయన పరీక్షలోనే ఉండగా ఆయన ఆధీనంలో ఉండగా, ఆయన మనసులో ఉండగా నువ్వు ఎలాగుంటున్నావు, ఎలాగా నువ్వు దయచేసి తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఆలోచించు ప్రియమైన సహోదరుడా, ప్రియమైనటువంటి సహోదరి. చూడండి దేవుడి మాట ఎంత అద్భుతంగా ఉందో. వాళ్ళు అమాలేకులను తుడిచి వేస్తానన్నాడు, నీకు ఇంకా శత్రువులు లేకుండా చేస్తానంటున్నాడు. నీ పక్షాన దేవుడే ఉండగా నీకు శత్రువులు ఎవరు? ఇంకా శత్రువులు ఉండరు. కాబట్టి నువ్వు దేవుని సన్నిధిలో యథార్థంగా, భక్తిగా, ప్రార్థన పూర్వకంగా నువ్వు నిలబడి దేవుని సన్నిధిలో ఉండమని దేవుని పేరట ప్రత్యేకంగా మళ్ళీ బ్రతిమలాడుకుంటూ దేవుని వాక్యాన్ని దీవించమని చిన్న వాక్యము యేసుక్రీస్తు నామమున సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.